ఆల్ ఇండియా ఓబీసీ స్టూడెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 42% బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని కోరుతూ ఉస్మానియా వేదికగా ధూమ్ ధామ్ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో జాతీయ బీసీ దళ అధ్యక్షుడు కుమారస్వామి, పలువురు ముఖ్య నేతలు పాల్గొన్నారు. విద్య, ఉద్యోగం, స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లకు సంబంధించిన బిల్లులు కేంద్రానికి పంపి 3 నెలలు దాటినా పట్టించుకోకపోవడం దారుణమని జాతీయ బీసీ దళ్ అధ్యక్షుడు కుమారస్వామి అన్నారు. సుప్రీంకోర్టు సూచించిన అన్ని పద్ధతులు పాటించి బిల్లులు పంపినప్పటికీ 9వ షెడ్యూల్లో చేర్పుకు ప్రక్రియ కేంద్రం ఆరంభించకపోవడం ఆ వర్గాల పట్ల వ్యతిరేక వైఖరిగా భావించాల్సి వస్తుందని కుమారస్వామి పేర్కొన్నారు. దేశానికి ప్రధానిగా బీసీ అయిన మోదీ ఉంటే ఏం ప్రయోజనమని ప్రశ్నించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్, ఇతర బీసీ ఎంపీలు ఈ విషయంలో ఎందుకు మౌనంగా ఉంటున్నారని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో నగరంలో అన్ని విశ్వవిద్యాలయాల బీసీ విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దానిలో భాగంగా కులగణన చేయడం జరిగింది 150 కోట్లు పెట్టి. దాని తర్వాత కూడా మనందరికీ తెలిసిందే, 2 బిల్లును మార్చిలో అసెంబ్లీలో పెట్టి, ఒకటి విద్యా ఉద్యోగాలలో రిజర్వేషను, రెండవది స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తూ బిల్లులు ఆమోదం చేసి కేంద్రానికి పంపించారు. మరి కేంద్రం ఎందుకు అప్రూవల్ చేయలేదు, ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? ఈ సందర్భంగా మోడీ సమాధానం చెప్పాల్సిన సమయమని. కేంద్ర ప్రభుత్వం వైఖరి చూస్తుంటే బీసీల పట్ల నిర్లక్ష్య వైఖరిగా ఉందా? ఈరోజు బీజేపీ ఎంపీలు, సహాయ మంత్రులు, కేంద్ర మంత్రులు ఏం చేస్తున్నారు, ఎందుకు ఒత్తిడి చేయలేకపోతున్నారని ఈ ఉస్మానియా వేదికగా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎందుకంటున్నాను, దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నాం. కులగణన చేస్తా అంటారు, ఆలస్యం చేస్తారు, ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఇస్తా అంటారు, ఇవ్వరు. ఏ కులానికి లేని క్రిమిలేయరు, బీసీలకు మాత్రమే వర్తింపజేస్తారు, తొలగించరు. అంటే ఏం చేస్తారని నేను ఈరోజు రాష్ట్రం నుంచి వచ్చిన ఏదైతే 2 బిల్లులు ఉన్నాయో 9th షెడ్యూల్లో పెట్టండి, లేకుంటే తెలంగాణ ఉద్యమం ఏ విధంగా జరిగిందో అదే కోవలో మరొక ఉద్యమం జరగబోతుంది, అది బీసీల ఉద్యమం అని తెలియజేస్తా ఉన్నాను. Thank you అండి.